Shankar డైరెక్షన్లో వచ్చిన అత్యంత భారీ బడ్జెట్ చిత్రాల్లో one of the best blockbuster hit movie Robo. Shivaji లాంటి హిట్ తరువాత రజనీకాంత్ శంకర్ కాంబినేషన్లో వచ్చిన ఈ మూవీ అప్పటి వరకు సౌత్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్న అన్ని రికార్డ్స్ని క్రాస్ చేసి రెండు వందల కోట్లకు పైగా కలెక్ట్ చేసి అందర్నీ ఆశ్చర్యపరిచింది. ఇంతటి కమర్షియల్ హిట్ అయిన ఈ మూవీకి శంకర్ ముందుగా అనుకున్న హీరో కమల్ హాసన్, హీరోయిన్ ప్రీతి జింటా. ఈ కాంబినేషన్ని అనుకోవడమే కాదు, ఓ ఫోటోషూట్ కూడా చేశారు. అయితే శంకర్ అదే టైంలో తమిళ, తెలుగులో హిట్ అయిన ఒకే ఒక్కడు చిత్రాన్ని బాలీవుడ్లో అనిల్ కపూర్తో నాయక్గా తెరకెక్కిస్తున్నారు. ఈ మూవీ తరువాత కమల్ హాసన్తో ప్రాజెక్ట్ చేయాలని ప్లాన్ చేయగా అదే సమయానికి కమల్ వేరే ప్రాజెక్ట్స్తో బిజీ అయ్యారు. సో డేట్స్ ప్రాబ్లమ్స్ రావడం వల్ల శంకర్ robo movie స్టాప్ చేసి తన నెక్స్ట్ ప్రాజెక్ట్స్ బాయ్స్తో ముందుకెళ్లారు. ఇక ఆ తర్వాత ఎన్నోసార్లు ఈ ఇద్దరు robo movie చేయాలని ప్లాన్ చేసినప్పటికీ డేట్స్ ప్రాబ్లమ్స్ వల్ల చేయలేకపోయారు. ఆ తర్వాత రెండు వేల ఏడులో శంకర్ రోబో మూవీని తెరకెక్కించాలని డిసైడ్ అయి బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్కి ఈ మూవీ కథ గురించి చెప్పడం జరిగింది. అయితే కొన్ని క్రియేటివ్ రీజన్స్ వల్ల కింగ్ ఖాన్ శంకర్ మూవీ చేయలేకపోయారు. ఈ ఇద్దరి తరువాత శంకర్ రజనీకాంత్తో robo movie చేయాలని ప్లాన్ చేయగా సూపర్ స్టార్ ఒప్పుకోవడం జరిగింది. ఆ తరువాత రోబో ఎంతటి హిస్టరీని క్రియేట్ చేసిందో అందరికీ తెలిసిన విషయమే.